నమస్తే, ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
మార్చ్ నెల 2025 మీనరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
మీనరాశి వారికి మార్చి మాసం 2025 సంవత్సరం మొత్తం కూడా చూసినట్టయితే కనుక వీళ్ళకి అదృష్టం మొత్తం మార్చి మాసంలోనే వచ్చిందా, మార్చి మాసంలో ఉంటుందా అనే విధంగా ఉంది. ఎందుకంటే మనకి మార్చి 29వ తారీఖు వచ్చిన తర్వాత షష్టగ్రహ కూటమి ఏదైతే ఉందో దీని తర్వాత మొత్తము 19 సంవత్సరాల పాటు వీళ్ళు శని మహర్దశలోనే ఉండిపోతారు. అలా అని చెప్పేసి వీళ్ళు అన్ని రకాల ఇబ్బందులు, అన్ని రకాలంటే అన్ని రకాల ప్రపంచంలో ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, తాలిబాన్లు వచ్చేసి బాంబులు వేస్తారు, ఆ నక్సలైట్లు వచ్చేసి వీళ్ళ ఆస్తులు దోసేస్తారు, అన్ని విషయాలుగా వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా వీళ్ళ మీద బండలు, రాళ్ళు, రప్పలు, నిందలు అన్నీ కూడా వీళ్ళే మోయాల్సి వస్తుంది అని చాలామంది చెప్తున్నారు. ఓకేనా? ఇవన్నీ కూడా భిన్నంగా ఉండేసి ఈ యొక్క రాశి వారు ఏదైతే ఉందో ఫస్ట్ ప్రశాంతంగా ఉండాలి. ఎవరు? మీనరాశి వారు. ఏ గ్రహం మార్చేటువంటి అనుకూలతగా ఉండేటువంటిది అది ఎవరి చేతిలో లేదు. గ్రహాలు మారతాయి, వాటి వారి యొక్క స్థితిగతుల్ని చూసుకొని మనం కూడా ప్రెడిక్షన్ ఇవ్వాలి, మనం కూడా చెప్పాలి అలా. అంతేగాని భయపడేసి నా దగ్గరికి వచ్చేసేయండి, ఒక హోమం చేయించేసేయండి, ఒక 50,000 పెట్టేస్తే మీకు మళ్ళీ ఆ శని భగవాన్ యొక్క దృష్టి మేమేం పడకుండా ఉంటుంది అనేది ఉండదు. మీనరాశి నుంచి వృషభ రాశికో కర్కట రాశికో మార్చేయచ్చు కదా గ్రహాన్ని, అప్పుడు ఈ ప్రాబ్లం ఉండదు కదా. అసలు ఇంకో 1,00,000 రూపాయలు ఏదైనా ఇస్తాం అంతేనా? అట్లా ఏం ఉండదు. కాకపోతే చెప్పేటువంటి మాటలు దొంగ గురువులు మాటలు వినేసి బలైపోతున్నారు చాలామంది. మొన్న ఒక మీనరాశిలో ఉన్నటువంటి వ్యక్తి హాస్పిటల్లో ఉండేసి కాల్ వచ్చిందన్నమాట. కాల్ వచ్చేసి మాకు వాళ్ళకి పెద్ద ఆయన వాళ్ళ ఇంట్లో దాదాపు ఒక 500 కోట్ల రూపాయల ఆస్తి ఉంటుంది. ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఇట్లా ఆయన గురువుకి ఆయనకి బాగలేదని మా ఎవరో రిలేటివ్ అనమాట, మా తాతయ్యకు చెప్పారు. బాగాలేదండి అంటే ఏమైందని చెప్పి చివరికి విచారిస్తే ఎవరో గురువు గారు చెప్పారు, మీనరాశి వాళ్ళకి శని భగవానుడు వస్తున్నాడట, మా పరిస్థితి బాగాలని చెప్పి రోజు తినకుండా అలానే కూర్చుని పోయాడట. ఆ స్ట్రెస్ ఫీల్ అవన్నీ విని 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 స్ట్రెస్ ఫీల్ అయ్యేసి మొత్తం బ్రెయిన్ క్రీపర్ వచ్చేసింది. అలాంటి పరిస్థితులు ఏం అవసరం లేదు. ఏ గ్రహాన్ని మార్చేటువంటి స్థితులు గతులు ఎవరికి లేవు. గ్రహాలు తిరుగుతూ ఉంటే వాటి పరిధిలో వాటి ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉందో, వాటికి ఉన్న చెడు దృష్టి ఏదైతే ఉందో వాటిని మలిచేందుకు చేసుకుంటే అందరూ అదృష్టవంతులే. మీనరాశిలో పుట్టినటువంటి వారు కోటీశ్వరులు అయిన వాళ్ళు ఉన్నారు. మీనరాశిలో పుట్టినటువంటి వాళ్ళు కింద స్థాయికి వెళ్ళినట్టు, దారిద్ర్య రేఖ కన్నా కింద స్థాయికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఓకేనా? అయితే వీరి యొక్క దశాంత దశలు, వీరికి గోచార ప్రకారంగా ఏ నక్షత్రంలో ఉన్నారు, వారికి స్థానాల్లో ఏ గ్రహం ఉంది, వారు ఏ సంవత్సరం జన్మించారు, ఇవన్నీ కూడా చూసుకోవాలి. మన ఏజ్ ఎంతో దానికి తగ్గట్టుగానే ఆ శని భగవానుడైనా బుధ భగవానుడైనా నవగ్రహాలు ఏమున్నా వాటి పరిమాణం పరిజ్ఞానం చూపిస్తుంది.
అయితే ఇలాగ భయపడే అవసరం లేదు, అందరికీ బాగుంది. మీనరాశి వారికే కాదు, ద్వాదశ రాశి వారికి అందరికీ బాగుంది. మరొక విషయం, మీనరాశి వారికి పర్టికులర్గా చెప్పాల్సింది ఏంటంటే, శని భగవానుడు మీనరాశిలోకి వచ్చిన తర్వాత మరీ అద్భుతమైనటువంటి ఫలితాలు, ప్రతిఫలితాలు ఇస్తాడు. ఎందుకంటారేమో, గురుబలము శని బలం కన్నా గొప్పది. ఇక్కడ శని బలం మీనరాశిలోకి వచ్చినా పవర్ అంత లేదు, కానీ గురుబలము చాలా పవర్ ఉంది. ఇప్పుడే కాదు, మళ్ళీ ఏప్రిల్ మే మాసంలో 18వ తారీఖు గురువు మారతాడు, అప్పుడు ఇంకా బలం ఉంటుంది. అప్పుడు శని బలము తక్కువనే ఉంటుంది, గురుబలం ఎక్కువగా ఉంటుంది. అలానే బుధుడు స్వస్థానంలో ఉన్నారు, అంటే సొంత ఇంట్లో ఉన్నారు. ఎక్కడ? మీనరాశిలో ఉన్నాడు. ఈ మీనరాశిలో 40 రోజులు ఒకసారి మారుతూ ఉంటాడు. బుధుడు మారిన ప్రతిసారి 6 నెలల పాటు బాగుంది. ఇంకా నీకు శుక్రుడు ఉన్నాడు, శుక్రుడు మారిన ప్రతిసారి బాగానే ఉంది. ఇక మీకు శని భగవానుడు ఎక్కడుంది రే? ఆ శని భగవానుడు ఇబ్బంది పడేది ఏం లేదు, కానీ ఇబ్బంది పడాలి. ఎట్లా అంటే, ఇప్పుడు ప్రతిరోజు మనకి అన్ని రకాలుగా బాగుంటుంది, కానీ ఒకసారి చేసే పని ఒకటికి 2-3 సార్లు చేస్తే సరిపోతుంది. అంతకు మించినటువంటి ఏది లేదు, దానికి స్ట్రెస్ ఫీల్ అయ్యే పని లేదు. కొంత ఓర్పు ఓపిక ఉంటే సరిపోతుంది. అయితే ఇంకోటి ఉంది, ఆరోగ్య సమస్యలు ఏమున్నాయో ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. అవి ఎలా ఉంటాయంటే మోకాళ్ళ నొప్పులు, joint pains, back pain, blood related సమస్యలు కూడా కొంతమేర రావచ్చు. అన్నిటికన్నా ముఖ్యంగా స్కిన్ సమస్య, స్కిన్ సంబంధించిన సమస్య రావచ్చు. వాటికి తగ్గట్టుగా ప్రికాషన్స్ తీసుకుంటే సరిపోతుంది. ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి? వాటర్ సరిగా వాడుకోవాలి, షాంపూ సరిగా యూస్ చేసుకోవాలి, మనం తినేటువంటి ఆయిల్స్ సరిగా యూస్ చేసుకోవాలి, ఫుడ్లో కొంచెం చేంజెస్ చేసుకుంటే మనం అనుకున్నటువంటి రుగ్మతలు తొలగిపోతాయి. అంటే ప్రికాషన్స్ ఇవే, రెమెడీస్ అంటే ఇవే, ఇవి చేస్తే సరిపోతుంది. మీనరాశి వారు భయపడే అవసరం లేదు. మీనరాశి వారు ఇంకోటి ఉంది, వాళ్ళు ఎక్కువగా సెన్సిటివ్ తత్వంతో ఉంటారు. మీన లగ్నంలో ఉన్న, మీన రాశి వారు ఉన్నా కొంచెం సెన్సిటివ్ తత్వంగా ఉంటారు. వీరు ఎదుటి వాళ్ళని నమ్మడం ద్వారా, ఎందుకంటే సొంత ఇంట్లో ఇప్పుడు మీనరాశిలో బుధుడు ఉన్నాడు అంటే, మీనరాశిలో బుధుడు ఉన్నాడంటే ఏమవుతుందంటే ఎదుటి వాళ్ళు ఎవరైనా వచ్చి చెబుతుంది వింటారు, అది అబద్ధమా నిజమా మోసం చేస్తున్నారా అని నమ్మే గ్రహణత ఉండదు వీళ్ళకి, ఇమ్మీడియట్గా నమ్మేస్తారు. ఆ నమ్మడం ద్వారా మోసపోయే తత్వం ఎక్కువగా ఉంది. ఇది ఆడవాళ్ళు ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఈ మీనరాశిలో పుట్టినటువంటి ఆడవాళ్ళు, ఆ లేడీస్ ఎవరైనా ఉంటే వారి దగ్గరికి ఎవరైనా వచ్చి మేము గొప్పవాళ్ళం, మేము మంచివాళ్ళం, మాకు పెట్టుబడి పెట్టండి, వ్యాపారాలు చేయండి, మా పార్ట్నర్షిప్ కావాలి, మేము ఫ్రెండ్షిప్ చేస్తాం, మేము నమ్మిస్తాం, మేము లవ్ చేస్తాం అంటే నమ్మకండి. మీనరాశి స్త్రీలైతే ఖచ్చితంగా మోసపోయే తత్వం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి ఎదుటి వ్యక్తిని నమ్మకూడదు. రిలేషన్ అయినా, వెల్వేషన్ అయినా, ఫ్రెండ్ అయినా, శ్రేయోభిలాషి అయినా సరే నమ్మకుండా మన పని మనం చేసుకోవాలి. మనకంటూ ఒక పేజీ ఉండాలి. ఆ పేజీలో భాగాన్ని మన పర్సనల్స్ని ఎదుటి వాళ్ళకి షేర్ చేయకండి. ఎంత నమ్మిన వ్యక్తి అయినా షేర్ చేయకుండా ఉన్నంతవరకు బాగుంటారు. ఇదొకటి. రెండోది, ఆరోగ్య సమస్యలు మనం చెప్పుకున్నాం. కోర్టు వ్యవహారాలు, ఏదైనా విడాకులకు సంబంధించినటువంటి కేసులు అయితే 100% ఈ యొక్క మార్చి 18వ తారీఖు లోపు క్లియర్ అవుతాయి. ఏది విడాకులకు సంబంధించినవి అయితే ఎప్పుడో వేసిన కేసులు ఏమైనా ఉంటే అవి క్లియర్ అవుతాయి. ఫైనాన్స్ సంబంధించి సివిల్కి సంబంధించినటువంటి కేసెస్ ఏమైనా ఉన్నాయో ఫ్రాడ్ కేసులు ఇవైతే ఒక జూలై మాసం వరకు కనిపిస్తూ ఉన్నాయి. ఇందులో స్త్రీలైనా పురుషులైనా మీనరాశి వారు అయితే కనుక వారికి జూలై వరకు కూడా ఈ యొక్క కేసులు కనపడతా ఉన్నాయి. ఇక డంక్ అండ్ డ్రైవ్ ఇంకేదైనా కేసులు ఉండేసి యాక్సిడెంట్ కేసులు ఇలాంటివి ఉంటే కూడా అవి కూడా జూలై మాసం వరకు కనపడతా ఉన్నాయి, అవి కూడా ఉంటాయి. కానీ ఈ మాసంలో డ్రంక్ అండ్ డ్రైవ్లో లేదా డ్రైవింగ్ చేయడంలో కొంతమేర మెలకువగా ఉండాలని గ్రహిస్తున్నాం. ఇది వాళ్ళకి ఖచ్చితంగా గ్రహీతలే ఇస్తున్నాము. కానీ ఆ మీనరాశి వారు కొంతగా చూసుకొని ముందడుగు వేయాలి. వాహనం కొనుగోలు ఈ మాసంలో చేయకుండా ఉంటే మంచిది. ఏప్రిల్ 7వ తారీఖు తర్వాత వాహనాలు ఏమైనా కొనుక్కునేవారు మీనరాశి వారు ఉంటే ఏప్రిల్ 7వ తారీఖు తర్వాత పోస్ట్పోన్ చేసుకోండి. ఇల్లు కొనుక్కునేవారు ఉంటే మార్చి మాసంలో అడ్వాన్స్ ఇచ్చుకోవడానికి అనువుగా ఉంది 14వ తారీఖు తర్వాత. 14వ తారీఖు తర్వాత రెండో ఇంట్లోకి రవి వస్తాడు. రెండో ఇంట్లోకి రవి రావటం వల్ల వీరందరికీ ఇంట్లో నుంచి సానుకూలమైన పరిస్థితులు, ఇంట్లో నుంచి సపోర్టివ్, వీళ్ళకి ఆ సపోర్ట్ కూడా ఇచ్చేదానికి ఉంటుంది. వాళ్ళ రిలేషన్స్, వాళ్ళకి పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ పేరెంట్స్ నుంచి సపోర్ట్ కూడా 14వ తారీఖు తర్వాత అందుతుంది. అలానే లవ్ మ్యారేజెస్ సక్సెస్ అవ్వవు, వీళ్ళకి అరేంజ్ మ్యారేజెస్ సక్సెస్ అవుతాయి. పెళ్ళిళ్ళు కుదుర్చుకోవడానికి, అన్ఎక్స్పెక్టెడ్ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కూడా ఈ యొక్క మార్చి మాసం చాలా అనుకూలంగా ఉంది మీనరాశి వారికి. విదేశీయానానికి ప్రయత్నాలు చేస్తే కనుక ఏప్రిల్ మే నెలలో మాత్రమే విదేశాలకు వెళ్ళేదానికి ఉంది. ఏది 2020 సంవత్సరం. ప్రయత్నపూర్వకంగా అయితే మాత్రం మార్చిలో చేసుకోవచ్చు. 22వ తారీఖు తర్వాత, మార్చి 22 తర్వాత విదేశానికి సంబంధించిన డాక్యుమెంటేషన్, ఫైనాన్స్, బ్యాంకింగ్, లేకపోతే అక్కడ ఏదన్నా హెల్త్కి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇలాంటివి ఏమైనా ఉంటే ఆ డాక్యుమెంట్ సంబంధించినటువంటి క్రియలు ప్రక్రియగా చేసుకోవచ్చు 22వ తారీఖు మార్చి తర్వాత. అలానే వీళ్ళకి మనీ సర్క్యులేషన్ వ్యాపారం, అప్పులు వీళ్ళ చేతి నుంచి ఎవరికైనా ఇవ్వకపోవడం మంచిది. ఇస్తే వీళ్ళ సెన్సిటివ్కి అడగలేరు. వీళ్ళు బోలాశంకుడిలాగా సెన్సిటివ్ అనమాట. ఏదైనా మాట అంటే ముందు వీళ్ళకి మనసులో నుంచి ఏడుపు వచ్చేస్తుంది. వాళ్ళ మాట అందుకొని అప్పు ఇవ్వకపోవడం మంచిది. అప్పు వీళ్ళకి రావాలంటే కనుక ఖచ్చితంగా వస్తాయి. వీళ్ళు తీసుకోవాలంటే ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కానీ వీళ్ళు మాత్రం ఎవరికి అప్పు ఇవ్వకూడదు. అలా ఉన్నది మీనరాశి వారి యొక్క పరిస్థితి ఈ యొక్క మార్చి మాసం మొత్తం కూడా. ఇంకా చూసుకున్నట్టే కనుక పూర్వీకుల ఆస్తులు, పూర్వీకుల నుంచి వచ్చేటువంటి ఏవైతే ఆస్తులు ఉన్నాయో, వీలునామాస్ ఉన్నాయో అవన్నీ కూడా ఎక్కడైనా పెట్టి మర్చిపోతారు. ఎడం చేతిలో పెట్టి పెట్టి కుడి చేతిలో వెతుకుతారు వీళ్ళు. ఎడం చేతిలో పెట్టి మర్చిపోతారు, కుడి చేతిలో వెతుకుతూ ఉంటారన్నమాట. అలాంటివన్నీ కూడా తాళాలు కానీ ఇలాంటివి ఏమైనా మర్చిపోయి ఉంటే కనుక అవన్నీ మీకు వెతుకుతూ ఉంటే త్వరగా దొరుకుతాయి.
వీరందరూ కూడా ఇంకా వీరికి మంచి తరుణం రావాలి. ఈ మీనరాశి వారికి ఈ సంవత్సరం మొత్తం కూడా మీనరాశి వారు గుర్తుండిపోవాలంటే ఈ మార్చి మాసంలో జరిగేటువంటి సంఘటనల వల్ల, ఈ మార్చి మాసంలో వచ్చేటువంటి అవకాశాల వల్లనే సంవత్సరం మొత్తం కూడా రాణించడానికి కనిపిస్తుంది. కాబట్టి ఏ చిన్న అవకాశం వచ్చినా సరే మార్చి మాసంలో మీనరాశి వారు చేజార్చుకోకుండా ఉంటే అదే 10,000. 10,000 అంటే 10,000 రూపాయలని కాదు, అదే 10,000 అని వెంకటేశ్వర స్వామి నామాల్లో ఆ 10,000 అని ఉంటుంది, శేషశైలవాస అని చెప్పేసి దాంట్లో అట్లానే వీరికి 10,000 అన్నట్టు అనమాట. 10,000 అనే దానికి ఆ నామం అనమాట అది. అట్లా వీళ్ళకి అదే ఒక శ్రీరామ రక్షలా ఉంటుందన్నమాట. అంటే చిన్న అవకాశాన్ని కూడా చేజార్చుకోవద్దు. వీరికి వ్యాపారాలు కొత్తగా మొదలు పెట్టాలనుకుంటే కనుక కూల్ డ్రింక్ షాప్స్, పాలకు సంబంధించిన ఉత్పత్తులు, ఇలాంటి వ్యాపారాలు వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంటాయి. అలానే వీళ్ళకి అన్నదమ్ములకు సంబంధించినటువంటి ఆస్తుల తగాదాలు కూడా కొంతమేర సద్దుమణుగవుతాయని చెప్పొచ్చు. ఆస్తులు కూడా వచ్చేలా ఉన్నాయి కాబట్టి ఓవరాల్గా మీనరాశి వారికి బాగుంది. ఇంకా మంచి పరిహారాలు చేసుకుంటే మంచి ప్రతిఫలాలు వచ్చేలా ఉన్నాయి కాబట్టి వారి తగ్గట్టుగా పరిహారాల నిమిత్తం వారికి ఏదైనా చేపలు, రొయ్యలు ఇలాంటి సముద్రంలో చెరువులో పండినటువంటివి ఏమైతే ఉంటాయో చేపలు కానీ రొయ్యలు కానీ అవి ఎవరికైనా దానం ఇవ్వడం, 1 కిలో నుంచి 3 కిలోలు తీసుకొని దానం ఇవ్వాలి, రొయ్యలు కానీ చేపలు కానీ. ఇక సముద్రంలో చెరువులో పుట్టి నాకు ఆ రెండే తెలుసు, అందుకని దాంట్లో పుట్టేవి ఏవైతే ఉంటాయో అవి తీసుకొని ఎవరికైనా దానం ఇవ్వడం మంచిది. మన కూర వండేసి చేపలు పులుసు వేయటం కాదు, అవి పచ్చివి తీసుకెళ్ళి దానం ఇవ్వాలి. వాటి వల్ల చాలా మంచి జరుగుతుంది. వీళ్ళలో ఉన్నటువంటి రుమ్మతులే కాకుండా గ్రహరీత్యా దోషాలు కూడా వీరికి తొలగిపోయేలా ఉన్నాయి. అలానే వీరు ఇంకోటి ఇవ్వాలి, ఒక బ్రాహ్మణోత్తమునికి ఏదైనా గుళ్ళో ఉన్నటువంటి ఆచార్య గారికి, పంతులు గారికి, ఇట్లా అర్చకుల వారికి ఉంటారు. వీళ్ళు ఏదైనా దానం తీసుకుంటే కనుక ఒక 3 రోజులకు సంబంధించి లేదా ఒక ముగ్గురికి దానం ఇవ్వాలి. ఏంటి మోయినా అంటారు. మోయినా అంటే ఒక రోజుకు సరిపడా భోజన సామాగ్రి. ఇవి కనుక దానం ఇవ్వగలిగితే వీరికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు వస్తాయి. ఎవరికైనా కలలు వస్తున్నా, స్ట్రెస్ ఫీల్ అయినా, దెయ్యం పట్టినా, భూతం పట్టినా, గాలి చోకినా, హిప్నాటిజం బలైనా, ముందు పెట్టినా, ఇవన్నీ కూడా ఏ కార్యక్రమం ముందుకెళ్ళకపోయినా పూర్వీకుల దోషం, పూర్వీకుల శాపం, నరదిష్టి, నరఘోష, శత్రుభయం ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఒక 3 రోజులకు సంబంధించి లేదా ముగ్గురికి, బ్రాహ్మణులకి లేదా గుళ్ళో అర్చన చేయించుకునేవాడిగా బ్రాహ్మణ ఉత్తములు ఉంటారు కదా, వాళ్ళని అడిగేసి మోయినా అంటారు. నూనె, పళ్ళు, కూరగాయలు, ఇలానే బియ్యము అలాంటివి తీసుకుని వెళ్ళేసి మోయినా అంటే చెప్తారు ఏమేం కావాలో, చింతపండు, ఉప్పు, పప్పు, చింతపండు ఇలాంటివి ఉంటాయి. ఇవన్నీ కూడా తీసుకెళ్ళి దానం ఇస్తే వీరికి అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి. అవకాశాలు రావడానికి, విదేశానికి, ఆర్థిక పరంగా అన్నిటికీ సరిపోతుంది ఇది. అలానే మనం ముందట చెప్పుకున్నటువంటి దానం ఒకటి.
చేపలు, రొయ్యలు లాంటివి ఇవి చేసుకోవాలి. వీటితో పాటు మరొకటి ఉంది, నవగ్రహ అభిషేకం. నవగ్రహాలకి నవధాన్యాలు నవగ్రహాల మీద ఉంచాలి. ఎప్పుడు? అభిషేక అనంతరం నవగ్రహాలకి మంచిగా నీరు పెట్టేసి కడగాలి. ఆ నీటిలో సఫ్రాన్ అంటే కుంకుమ పువ్వు, అలానే పన్నీరు, ఈ రెండు కనుక ఆ నీటిలో వేసి నీరు కడిగేసి అక్కడ ధూపం వేసుకొని ఆ రెండు వత్తులతో ఆవు నెయ్యితో దీపారాధన చేసేసి, మట్టి ప్రమిదతో దీపారాధన చేసేసి, ఈ నవధాన్యాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మేము పూసేసి ఎర్రని పువ్వులతో వాటిని అలంకరణ చేసేసి ప్రతి నవగ్రహానికి ధూపం వేయడం ద్వారా, సాంబ్రాణితో కానీ అగరబత్తితో కానీ ధూపం వేయడం ద్వారా వీరికి మంచి జరుగుతుంది. ఈ మాసం మొత్తం కూడా వీరు ఏ రోజైనా చేయొచ్చు. మీనరాశి వారికి అదొకటి ఉందన్నమాట. ఏ రోజైనా చేయొచ్చు. ఏ రోజైనా ఉదయం పూట చేయాలి. ఇలా నవగ్రహాల అభిషేకంగా, నవగ్రహాల పూజ, నవగ్రహాల శాంతి, నవగ్రహాల ప్రదక్షిణ ఏదైనా సరే ఉంటే ఉదయం పూట చేస్తే చాలా మంచి జరుగుతుంది. 12 లోపు చేస్తే అదృష్టం వస్తుంది. అలానే ప్రతి మాసంలో కాక ఈ మాసంలో కూడా ఈ నవగ్రహాలకు సంబంధించినటువంటిది నెంబర్ వీళ్ళకు కూడా ఇస్తున్నాను. వీళ్ళకి సంబంధించి వచ్చేసి 3376236, 3376236 అనే ఒక ఈ నెంబర్ని 125 టైమ్స్ ప్రతిరోజు పారాయణ రూపంగా చేస్తే మరీ మంచిది. చేతిలో పల్లీలు కానీ, మినుములు కానీ, పెసలు కానీ పెట్టుకొని ఈ నెంబర్ని చేసేసుకొని మీరు తినేటువంటి పదార్థం ఏదైతే ఉందో దాంట్లో వేసుకొని వండుకొని తింటే మరీ మంచి జరుగుతుంది. ఇందులో ఆడవారికి అయితే మరీ మంచి జరుగుతుంది. వాడిలో స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కొన్ని మీనరాశి వారికి, అవన్నీ కూడా తొలగిపోవాలంటే ఈ పరిహారాల్లో ఏ ఒక్కటి చేసినా సరే ఖచ్చితంగా వాళ్ళకి తొలగిపోతుంది. ఎసిడిటీ కానీ, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ కానీ ఇలాంటివన్నీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాళ్ళకి, మీనరాశి వారికి. అవన్నీ కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని మార్చి మాసం మొత్తమే కాకుండా రానున్నటువంటి ఈ మాసం మొత్తమే కాకుండా రానున్నటువంటి కాలాలన్నీ కూడా మీనరాశి వారికి అదృష్టం బాగుండాలనుకుంటే ఈ యొక్క పరిహారాలు చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.